మనకి ఈ రోడ్డు తెలియదు ఎందుకు?
ఎక్కడ పోయా?
మామూలుగా ఇది హైవే మీద.
ఏది ఆ ఊరు కానించి లేవా? ఏది కొప్పరపాడు,
అది మందం లేదు ఇప్పుడు ముందు మనం పెట్టించుకున్నా కూడా చాలా మందంగా వచ్చింది కదా.
ఆ,
కొప్పరపాడు కానించి కదా?
ఉమ్,
ఏది కొత్తూరు కాడ నుంచి లోన పోయా?
ఉమ్, అదే గొర్రెపాలెం, గొర్రెపాడు.
కొత్త మళ్ళీ ఇటు వచ్చావా?
మెడలో వేసుకునే
ఆ,
కోకన్నపల్లి గొర్రెపాడు.
లోపల పెట్టేసి దాంట్లో.
ఇది పలసగా ఉందమ్మా, దీన్ని బట్టి ఏమో మరి అతను కూడా గమనించలేదు ఏమో చాలా.
మీ బావ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? మీ బావ ఏం చేస్తున్నాడు?
సిమెంట్ పనికి.
ఇది పలసగా ఉంది, కొట్టు పెట్టి మార్పించుకుంటుంది మంద
ఏమో మరి పెళ్లి చేశారా?
ఎవరికి
నీకు చిన్న నీకు అర్థం చేశారా?
ఆ, చేశారు
వాడిది ఎవరు అక్కడ చేస్తుంది? ఎవరు వాడు?
తెలియదు.
వాడి పేరు కోట్రా?
ఆ,
ఇంకా బాగుంది అబ్బాయి.
కొట్టిన కాడ మాత్రం జిమ్ జిమ్ లాగుతుంది.
అది ఉండిద్ది, అది ఉండిద్ది, అది టైం దాకా వైద్య టైం దాకా అది ఒకసారి ఒకటి మధ్య తెచ్చుకోవాలి.
ఆ,
నాకు బాగా తగ్గింది.
ఆ,
మంచిగా మాత్రం తాగొద్దు అబ్బాయి. ముద్దొక్క ఉండిద్ది.
ఉమ్,
మనం పెట్టినప్పుడు ముద్దొక్క వస్తుంది కదా, అలాంటి ఒక్క తెప్పించు.
ఆ,
నా కాడ అయిపోయింది, లేకపోతే ఇచ్చాను. ఇంట్లో అడుగుతుంది కావాలి.
ఆ.
అలాంటి ఒకటి తెప్పిస్తే అయిపోయింది. ఆ గొడ్డలు పెట్టుకుని ఒక మింగుతారంటే.
భరించలేకపోతున్నా బాబు,
అబ్బా
నొప్పి భరించలేకపోతున్నా.
అక్కడ నొప్పి నేను చెబుతాను, ఏం కాదు.
జిమ్ లాగుతుంది బాగా.
కొద్ది జిమ్ లాగిద్ది నాన్న, ఏం కాదు, టెన్షన్ పడమాకు.
ఏలు పట్టి లాగినట్టుంది, ఏలు పెట్టి లాగినట్టుంది ఏలుని.
లాగినట్టే ఉంటుంది, అక్కడే నీకు ఉండిద్ది. ఇంకా ఇంకా పైకి రాదు, ఇంకా
ఆ?
బా
ఏంది?
ఇంకా పైకి రాదు నాని, నువ్వు భయపడబాక.
పైకి రావట్లేదు కానీ
అక్కడ ఉండిద్ది. అసలు అక్కడ ఏందనుకున్నా ఏడబాక, ఏం కాదు.
మనిషి పట్టి లాగినట్టు.
లాగినట్టుందా? అంతే ఉండిద్ది.
హైలైట్ మన పెళ్ళికి హైలైట్ చేశారు.
కాలు మొత్తం లాగినట్టు ఉంటుంది.
కొంచెం ఉండిద్దాం, జిమ్మ జిమ్మ లాగినట్టుంది. అది కూడా
ఆ ఏలు మాత్రం జిమ్ జిమ్ లాగుతుంది బాగా.
ఆ ఏరియా జిమ్మ జిమ్మ లాగింది నీకు
ఎంతసేపు ఉండిద్ది?
చెప్పేదబ్బాయి. కొద్దిగా టైం తీసుకుంటే ఇబ్బంది ఉండదు.
రేపు దాకా ఉండిద్దా?
రేపు దాకుంటే కళ్ళాడిపోతాం అంట అబ్బాయి. ఒక గంట ఉండి కాకపోతే లైట్గా సురుకుమిద్ది అంతే.
ఇంత ఉంటది కానీ రేపు దాకా ఇంకొంచెం
అదేలే.
కొంచెం ఉండదు.
ఓ
ప్రార్థనకి వెళ్తావా?
ఎందుకల్లమ్మా, ఆయన లేని నేను లేనైతే
ఆ, ప్రార్థన చేసుకో, నన్ను తగ్గిపోవాలి ఈ బాధ లేకుండా.
అంకుల్తో బా అంకుల్తో పాటు ఏకీభవించాక ప్రార్థన చేసుకుంటా.
ఆ, ప్రార్థన చేసుకో.
ఈ మధ్య కుర్రోళ్ళు మొత్తం ఆగిపోయారమ్మా. ఎందుకు ఆగిపోయారు? లేకపోతే అమ్మ ఏకాంత ప్రార్థన పోతే అందరూ బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు.
బా ఎక్కడ
అప్పుడు ఏకాంత ప్రార్థన చేస్తారు.
ఎక్కడ చేశారు?
ఓ మనోళ్ళు పాత వాళ్ళు మొత్తం అక్కడ చేశారు కాబట్టి ఏకాంత ప్రార్థన పోయి అప్పుడు బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు. కుర్రోళ్ళు మొత్తం వచ్చేవాళ్ళు.
అవునవును.
ఇప్పుడు మీ మామ కూడా వచ్చేవాడు కావాలి ప్రభాకర్.
ఇప్పుడు కూడా వస్తాను.
అంత మట్టుకే ఉందా నొప్పి, పైకి లేకుండా?
పైన తొడకాంచి కాలు వరకు లేదు కానీ కుట్టిన చోట మాత్రం లాగినట్టుంది జిమ్ జిమ్లుగా.
ఇంకా ఆ కుట్టిన చోట ఉంది అబ్బాయి, లాగినట్టు కుట్టిన చోట ఉంది, అది కూడా చెప్తున్నాను.
బో
పంపుతున్నారా ఎవరినైనా?
జిమ్ జిమ్ లాగుతుంది.
సరే, ప్రార్థన చేయించుకొని ఇంటికి వెళ్ళా.
సరే.
పరిశుద్ధ గనుడ మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో ఈ బిడ్డ నా ప్రభా వందనములు నాయన, బ్రతుకు తెరువుకై పనికి వెళ్ళిన ఉండగా ప్రభా.
అమ్మా
అయా నా తండ్రి, ఇప్పుడే పరిచయండి నాయన. ఇదిగో ఈ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. నీ యొక్క గాయపడ్డ హస్తముతో తాకమని అడుగుచున్నాను నాయన. ఇదిగో బాధపడితే నువ్వు చూసి ఆనందించే దేవుడు కాదు కదా నాయన.
కాదు
ఇదిగో నా ప్రభా, ఈ బిడ్డను ఇప్పుడే మీరు తాకమని అడుగుచున్నాం. ఇదిగో నా తండ్రి, ఇప్పుడే నీ యొక్క గాయపడ్డ హస్తముతో ముట్టి స్వస్థత దయచేయమని అడుగుచున్నాను తండ్రి, వందనాలు.
దయచేసి
ఇదిగో నీ బిడ్డ నీ మీద విశ్వాసం ఉంచిన అంటున్నావు ప్రభా. ఇదిగో నా ప్రభా, నేను నమ్మిన బిడ్డల విడువను ఎడబాయను చెప్పావు నాయన. ఇదిగో ఈ బిడ్డ పట్ల నీ కార్యము జరిగించండి. మరో తరుణంలో ఇదిగో దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడమ్మా అని సాక్ష్యం ఇవ్వటానికి నీ కృపను దయచేయమని, ఈ బిడ్డ పట్ల నాయన నీ కార్యం ఇప్పుడే జరిగిస్తున్నావని నమ్ముచున్నాను ప్రభా. అయా నా తండ్రి, నా ప్రభా, అయా ఎంత బలహీనత వచ్చినప్పటికీ కూడా నీవు ఆదరించే దేవుడు కనుక నాయన, ఇదిగో ఈ బిడ్డ పట్ల నీ గొప్ప కార్యములు నేను చూచినట్లుగా నీ కృపను దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
దయచేసి ఆమేన్.
ఆమేన్.
తగ్గిపోతుంది మేడం, ఏం కాదు. కాకపోతే ఏంటంటే కొద్దిగా కుట్టినప్పుడు కొద్దిగా టెన్షన్ అది.
తగ్గిపోయింది.
Thanks అండి.
నువ్వు ఏకేసింది, నేను సెల్లో ఉన్నాను. నేను సెల్లో పొలం బయలుదేరుతున్నా, ఫోన్ చేసావు.
మంచి టైంకి వచ్చాను అనుకుంటా, మంచి టైంకి వచ్చాను అనుకుంటాగా. మంచి అవుతున్నాయిగా.
మంచిలు వద్దమ్మా. మొన్న మన ఇళ్ళలో పెళ్ళి ముద్దొక్కలు ఉంటాయి, అవి తీసుకు మా ఇంట్లో కూడా ఉన్నాయి, అవి లేవు. ముద్ద ఈరే నీళ్ళు ఉంటాయి కదా, ఈరి ఈరే ఉంటుందా,
బిర్యానీలా వీడియో లేదా ఎక్కడ గుర్తుంది?
అది తగ్గిపోయింది. అక్కడ పుట్టిన చోట లేదు నొప్పి, ఆ పుట్టిన చోట నొప్పి ఉందా?
యాలకరా
నీకేం కాదు, రెండు బళ్ళు ఎట్లా వస్తాం
ఆ బండి ఉంటే
ఆ బండిలో ఉండిద్ది. ఏమైంది మళ్ళీ వచ్చినా కానీ చివరి.
అబ్బాయి నేను చెప్పాను అబ్బాయి, అక్కడ కొద్దిగా వేసేసి ఏముండదు, ఈరే నీళ్ళు వేసేసి బకెట్లు వేసి కొద్ది కాలు అక్కడ పెట్టుకోసేపు మొద్దుబారినట్టుంది.
ఏంటిది అది ఏరియా అంటే బకెట్లో వేసి వేసుకోమంటావా?
ఏముండదు.
అలాగే అంకుల్.
రేపు నన్ను పంపించిన తర్వాత
సరే
నేను చెప్పిన పని చేయి అబ్బాయి. ముద్ద ఒక్క ఉండిద్ది పెళ్ళిళ్ళు
మొద్దొక్కలు.
ముందు
వస్తారు, ముద్ద
అరే ఒక్కలు పోయారు పెళ్ళప్పుడు.
ఒక్కరు
ఆ ఒక్క ఒకటి ఇంకేం వద్దు, మంచిలు తాగొద్దు అబ్బాయి.
సరే
మనుషులు వద్దు.
నాకు
thanks uncle. నేను సాయంత్రం తగ్గినాక వస్తారా?
నాకు బండి ఇక్కడ ఎక్కడ పోలేదు.
పక్కన పెట్టి కొంచెం బండి
జిమ్ జిమ్ తాగుతుంది రసం.
ఏం
ఎక్కడే గుంట పాల్సిన
చేసినావు నాటాడా?
ఇయ్యాల లోట పెట్టి తగ్గుతున్నా నీళ్ళేసి. అబ్బా
నువ్వే వచ్చినావు అనుకో దాంట్లో
నేనే వచ్చా. వాడు ఆడిపోయింది రాజేష్ గడు.
పని నాకు.
ఏందిరా ఆయిల్ కూడా అయిపోయింది.
ఆయిల్ అయిపోయింది. ఉండు, ఫోన్ చేయమాకు. ఏడా ఉండడు, ఏడా ఉండడు, ఫోన్ చేయి.
ఏమన్నాడా? ఓకేనండి. ఏళ్ళు కొట్టిందన్నా. డాక్టర్ కాడికి వచ్చాను, ఇంగ్లీష్ చేపించుకుని పోతా. ఏడపోయాడు సుబ్బరన్న? ఓకే అండి, నేను మాట్లాడలేకపోతున్నా. పెయిన్ కిల్లర్ ఇంజక్షన్ చేయించుకుని వెళ్తాను. ఏడు పోయిండు ఫోన్ చేయరా? ఓ నాన్న ఫోన్ చేస్తున్నాడు.
ఎత్తు.
ఏడుంది మీ అమ్మాయి? లేదురా.
ఫోన్ చేస్తున్నాను, ఫోన్ నీ దాంట్లో బ్యాలెన్స్ లేవా?
ఓ
ఏడ కుట్టింది?
అబ్బో కాలకమ్మే కొట్టింది.
రైలు మధ్యలో కూర్చుంది.
నువ్వు ఏడ పోతున్నావు?
నేను ఆడకి పోవట్లేదు బావ, ఇంటికి తీసుకురా అంటే ఇంటికి తీసుకోవచ్చు, లేదా అడుగుంది అటే పోయేది.
వదిలిపెడతాడు తీసుకో. నువ్వు అయితే ఎందుకు చేసుకున్నావా?
వెళ్తున్నా మరి.
తీసుకొని పో.
దేనే వీళ్ళు చూడాడు చూస్తున్నారు నాకు. వెళ్ళి వెళ్తున్నా.
లేవా?
ఇంత మీద నొప్పి లేదులే కానీ కొంచెం నొప్పి ఉంది. ఇంజక్షన్ చేయించుకుంటే తగ్గిద్ది, నైట్ వస్తుంది.
సరే చూపించుకొని పో. ఇటు నుంచి పో. మాయ వస్తున్నాడు అంట.
ఒకవేళ రాలేకపోతే మీ ఇంటికి మీ ఇంటికి పంపిస్తా.
మాయ వస్తున్నాడు అంటే ఏం కావాలంటున్నాను.
సరే వెళ్తున్నా మరి.
జాగ్రత్త.